అందరికీ నమస్కారం. రియల్ రాశి ఫలాలు ఛానల్ కి స్వాగతం. మిథున రాశి వారికి జరిగే శుభాలు అశుభాలేంటో తెలుసుకుందాం.
ఈ వీడియోని తప్పకుండా చివరి వరకు చూడండి. ఈ వీడియోని ఇంకా లైక్ చేయకపోతే వెంటనే లైక్ చేయండి. ప్రతిరోజు మీ రాశి ఫలాలు అందరికంటే ముందుగా తెలుసుకోవాలంటే క్రింద కనిపిస్తున్న రెడ్ కలర్ సబ్స్క్రైబ్ బటన్ ని క్లిక్ చేసి ప్రక్కనే ఉన్న బెల్ బటన్ ని యాక్టివ్ చేయండి. అలాగే ఈ వీడియోని తప్పకుండా మీ మిత్రులందరితో షేర్ చేయండి.
ఈ రోజు మీరు రెండు పెద్ద శుభవార్తలు అయితే అందుకుంటారు. మరియు అనుకోకుండా మీరు కొత్త స్త్రీతో కలిసి ఆకస్మికంగా స్నేహం కూడా చేస్తారు. బంధువు లేదా స్నేహితుని సహకారం మీ ధైర్యం, ప్రోత్సాహాన్ని అయితే పెంచుతుంది. విద్యార్థులకు సంబంధించి అనేక సమస్యలు పరిష్కరించబడే అవకాశం కనిపిస్తుంది. ప్రతికూల ఖర్చులపై నియంత్రణ ఉంచాల్సిన అవసరం ఉంది. అలాగే మీ సామర్థ్యాలను విశ్వసించండి, ఎందుకంటే ఇతరుల ప్రభావంతో రావడం ద్వారా మీరు మీకు హాని అనేది చేయవచ్చు. వారు ఈ సమయంలో ప్రమాదకర పనులపై ఆసక్తి చూపవద్దు. ఇది గుర్తించదగిన సమయము. వ్యాపారాల్లో ఎలాంటి భాగస్వామిని కూడా సమయం అనుకూలంగా ఉంటుంది. ఈ సమయంలో విస్తరణకు సంబంధించిన ప్రణాళికలను జాగ్రత్తగా చూసుకుంటూ మార్కెటింగ్ మరియు పని ఉత్సాహంపై ప్రోత్సాహంపై దృష్టిని తీసుకురండి. మరియు పరివర్తన ప్రకారం ఈ స్థలం బదిలీలపై ఉద్యోగం ఉన్న వ్యక్తులు అసంతృప్తిగా ఉండవచ్చు. ప్రజలు మరియు భార్య మరియు కుటుంబ వ్యవస్థ మధ్య పరస్పర వాదం మరియు కూడా ఉంటుంది. ప్రేమ వ్యవహారంలో తీపి కూడా ఉంటుంది. ఆరోగ్యకరమైన వాతావరణం యొక్క దుష్ప్రభావాల నుండి మిమ్మల్ని మీరు రక్షించుకోవడం అవసరము. ఒక రకమైనటువంటి టెన్షన్ వల్ల మీకు ఈరోజు దగ్గు జలుబుతో బాధపడతారు. ఇతరుల సలహాలను శ్రద్ధగా శ్రద్ధ అనేది పెట్టండి. అప్పుడే మీ వ్యక్తిత్వాన్ని మార్చడం సాధ్యమవుతుంది. ఇతరుల ప్రస్తుతానికి సమాధానం చెప్పాల్సిన అవసరం లేదు, గుర్తుపెట్టుకోండి. మీ పనిపై పూర్తి దృష్టిని కొనసాగించండి, మరి మీకు విజయం ఖచ్చితంగా లభిస్తుంది. తక్కువ ప్రయత్నంతో మీరు పెద్ద ప్రయత్నం పొందవచ్చు. కెరీర్ పరంగా చూస్తే పని పని స్థలంలో మార్పులు అయితే ఉండవచ్చు, కానీ మీ కోరికల ప్రకారం చాలా విషయాలు జరుగుతాయి. శారీరక బలహీనత తొలగించడానికి వైద్యుని సంప్రదించండి. ఇక ఈ రోజు మీరు చూసినట్లయితే మీ ఆదాయం కూడా పెరిగే అవకాశాలు కనిపిస్తు కనిపిస్తున్నాయి. ఆనందం అలాగే ఉంటుంది. దా ఈ రోజు శత్రువుల బారి నుంచి తప్పించుకోవడానికి ప్రయత్నం జరగాలి. గౌరవం అందుకుంటారు. స్థిరమైన ఆస్తి వేడుకల అవకాశం ఉంది. వ్యాపార పరంగా బాగానే ఉంటుందని తెలుస్తుంది. ఉద్యోగంలో ఆధిపత్యం పెరుగుతుంది. మహిళలు విజయం సాధిస్తారు. వైవాహిక జీవితం బాగానే ఉంటుంది. కాబట్టి ఒకరి అధ్యయనాలపై తీవ్రమైన శ్రద్ధ చూపుతారు మరియు తగిన ఫలితాలు కూడా అందుబాటులో ఉంటాయి. నెగిటివ్ ఆలోచనలను దూరంగా ఉంచండి. నెగిటివ్ ఆలోచనలు గల వ్యక్తులకు కూడా దూరంగా ఉండండి. చెప్పదగిన సూచన. ఈ రోజు మీరు చూసినట్లయితే కొంత మంచిగా పెరుగుతున్నటువంటి అంతరాయం వల్ల ఏదో ఒక విషయం అయితే సంభవించవచ్చు. ప్రణాళిక ద్వారా బడ్జెట్ చేయండి. వ్యాపారంలో కొత్త కార్యాచరణ ప్రారంభించవచ్చు. మరియు ఈ రోజు అలా చేయకండి, ఎందుకంటే కృషి మరియు కృషి తర్వాత కూడా మీకు సరైన బహుమతులు లభించవు. భూమి మరియు ఆస్తి, కమిషన్, వస్త్రాలు మొదలైన వాటికి సంబంధించి వ్యాపారంలో లాభదాయకమైన పరిస్థితి ఉంటుంది. కుటుంబ వాతావరణం ఆహ్లాదకరంగా ఉంటుంది. పిల్లలతో స్నేహపూర్వక ప్రవర్తన ఉంచడం వారి ధైర్యాన్ని మరియు విశ్వాసాన్ని పెంచుతుంది. ఆరోగ్యపరంగా ప్రస్తుతం వాతావరణం నుండి మిమ్మల్ని మీరు రక్షించుకోవడం అవసరము. అజాగ్రత్తగా ఉండకండి మరియు సరైన చికిత్స తీసుకోండి. సమస్య గురించి ప్రయత్నించడం లేదు, లోపలికి పరిగణించడం ద్వారా మీరు ముఖ్యమైన సమయం మరియు శక్తిని వృధా చేస్తున్నారు.
చాలా అవకాశాలు సులభంగా స్వీకరించబడతాయి. కానీ మీరు పనిచేసే ముందు చాలా చాలా జాగ్రత్త అవసరం అవుతుంది. మీకు సాధ్యమైనదైనా మీరు ఆ పనులు చేయండి, లేకపోతే పని చేయకండి, దాన్ని ఒప్పుకోకండి. మీ యొక్క సామర్థ్యం పైన మీకు నమ్మకం ఉండడం ముఖ్యము. లక్కీ సంఖ్య నలభై ఆరు, లక్కీ కలర్ అయితే పగడపు. నేడు పరిహారంలో లక్ష్మీ నరసింహస్వామి ఆలయ దర్శనం చేయటం మీకు శుభప్రదం. లక్ష్మీ నరసింహస్వామి ఆలయం అందుబాటులో లేనట్లయితే, సమీపంలో లేనట్లయితే సాయిబాబా ఆలయ దర్శనం చేసుకోండి.
ప్రతిరోజు ఈ విధంగా రాశి ఫలాలు తెలుసుకోవడానికి వీడియోని తప్పకుండా లైక్ చేయండి. క్రింద కనిపిస్తున్న రెడ్ కలర్ సబ్స్క్రైబ్ బటన్ని తప్పకుండా క్లిక్ చేయండి. లైక్ మరియు సబ్స్క్రైబ్ చేసిన వారికి ఈ రోజు ఏదో ఒక శుభవార్త వినాలని నేను దేవుణ్ణి ప్రార్థిస్తున్నాను. Thank you for watching this video.